ఈ వీడియో ఆడవాళ్ళకు మాత్రమే. ఇంట్లో మనం ఎంత కేర్ తీసుకున్నా కానీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ తలలో పేలు ఉంటాయి. తలలో ఒక్కటి పడిందంటే చాలు, ఇంకా అవి పిల్లల్ని పెట్టేసి అలా పెరిగిపోతాయి. మార్కెట్లో ఎన్ని రకాల యాంటీ లైస్ షాంపూలు దొరుకుతున్నా చూస్తూ చూస్తూ వాళ్ళకి మనం పెట్టలేము. ఎందుకంటే భయమేస్తుంది, వాటి వల్ల ఏమైనా హెయిర్ ఫాల్ అవుతుందేమో, లేదంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని. నాకు కూడా భయమేసి అలాగే ఎన్నాళ్ళు ఊరుకున్నా, కానీ చూస్తూ చూస్తూ అలా ఉండలేకపోతున్నాను. ఈలోగా మా ఫ్రెండ్ దీని గురించి చెప్పింది. నిజంగా చెప్తున్నాను, ఇదైతే ఏ ప్రమోషన్ వీడియో కాదండి, అందుకే నేను పేరు కూడా చెప్పలేదు. ఈ షాంపూ అయితే చిన్నపిల్లలకి చాలా సేఫ్ అండి, నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఈ షాంపూ నేను అమెజాన్ లో తీసుకున్నాను. లింక్ కావాలంటే లింక్ అని మెసేజ్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. ఈ షాంపూని కొంచెం తడితల మీద అప్లై చేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత బాగా హెయిర్ వాష్ చేసేయాలి వాటర్ తో. అలా హెయిర్ వాష్ చేస్తున్నప్పుడే కొన్ని పేలు కిందన పడిపోయాయి చూడండి. ఇంకా తలలో ఉండలేక ఎలా బయటకు వచ్చేస్తున్నాయి. మళ్ళా చాలా వరకు అసలు తలలో పేలే కనిపించవు. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా ఉపయోగపడింది.